రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు వీళ్ళంతా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం లేరు ప్రభుత్వంలో.
Yes
ఎందుకంటే ఇది ఒక ప్రజాప్రభుత్వాన్ని, గత ప్రభుత్వం నియంతృత్వంగా వ్యవహరించినటువంటి సందర్భంలో కాస్త ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ కావాలని దాన్ని దృష్టిలో పెట్టుకొని మా సమస్యల పరిష్కారంలో గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ గతంలో కొన్ని సంఘాలు రాకపోయినా కొన్ని సంఘాలు ఉద్యమాలు నిర్వహించినాయి. ఆ ఉద్యమాల ఫలితమే ఇవాళ అధికార మార్పిడి జరిగింది. ప్రజాప్రభుత్వంగా చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని congress party అధికారంలోకి వచ్చింది. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉద్యోగులకు సంబంధించి అనేక హామీలు ఇచ్చున్నారు.
yes
మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి దాంట్లో ఆనాటికి మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి. పెండింగ్ మూ పెండింగ్లో ఉన్న మూడు డిఏలు మేము అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల్లో క్లియర్ చేస్తామని చెప్పారు.
yes
అదే రకంగా పెండింగ్ బిల్స్కి సంబంధించి అంతకుముందు దాదాపు సంవత్సరంన్నర కాలం నుంచి పెండింగ్లో ఉన్న బిల్స్ అన్నింటినీ కూడా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఏ బిల్లు కూడా ట్రెజరీలో పాస్ అయిన వెంటనే మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది, మీకు ఏ బిల్లు కూడా జాప్యం లేకుండా ఇచ్చేస్తామని చెప్పారు పదిహేను రోజుల్లో. అది కాలేదు. పిఆర్సీకి సంబంధించి ఐదు శాతం ఐఆర్ ఇచ్చాడు, భిక్ష వేస్తున్నాడా? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో మంచి పిఆర్సీ వేసుకుందాం, మీ అందరితో చర్చించేస్తామన్నారు, అది కాలేదు. హెల్త్ కార్డ్స్కి సంబంధించి దీనికేమి ఉద్యోగులు, ఉపాధ్యాయులు మేమే కంట్రిబ్యూట్ చేస్తాము, హెల్త్ కార్డ్స్ ఒక హెల్త్ పాలసీని డిసైడ్ చేయండి, ఈహెచ్ఎస్ స్కీమ్ అని అడుగుతున్నాం. ఇదేమి గవర్నమెంట్ మీద బర్డెన్ పడేది కూడా కాదు, అయినా అది కూడా పట్టించుకోవట్లేదు. సిపిఎస్ సంబంధించి కూడా రద్దు చేస్తామని చెప్పి స్వయంగా చెప్పారు, మేనిఫెస్టోలో పెట్టారు. మరి కొన్ని రాష్ట్రాలు రద్దు చేసినాయి, కానీ ఇవాళ ఇక్కడ అసలు ఆ సిపిఎస్ ఊసేలేదు. మూడు వందల పదిహేడు బాధితులకు సంబంధించి కూడా న్యాయం చేస్తామని చెప్పారు. న్యాయం చేస్తామని చెప్పి చివరి క్యాబినెట్ సబ్ కమిటీని వేసి క్యాబినెట్ సబ్ కమిటీ మూడు వందల పదిహేడు జీవో క్లీన్ చిట్ ఇచ్చినట్టు చేసింది. సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఎట్లా ఉందంటే ఇవాళ ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యల పట్ల ప్రభుత్వం చాలా లీస్ట్ ప్రయారిటీ ఇస్తుంది అనేది అర్థమైంది. అది నిన్న ముఖ్యమంత్రి గారి మాటలతోటి స్పష్టంగా క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే తొంభై ఎనిమిది శాతం ప్రజలు ఉన్నారు, మీరెంత ఆఫ్టర్ ఆల్ రెండు శాతం అని, అంటే రెండు శాతమే ఉద్యోగులు ఉన్నారు కాబట్టి ఉద్యోగులకు సంబంధించిన ఏ సమస్యని పరిష్కారం చేయాల్సిన అవసరం లేదు అనేటువంటిది ఆ నిర్లక్ష్య భావం ఏదైతే ఉందో అది ఇవాళ ముఖ్యమంత్రి గారి మాటల్లో కనిపించింది.
yes
అందుకని ఇవాళ ప్రభుత్వం నిజంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఆర్థిక ఇబ్బందుల వల్లనే ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయటం లేదా అని అంటే ఆర్థికేతర సమస్యలు అనేక ఉన్నాయి. ఇవాళ జేఏసీగా రెండు వందల ఐదు సంఘాలు కలిసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికుల సంఘాలు రెండు వందల ఐదు సంఘాలు కలిసి జేఏసీ ఏర్పాటు చేసుకుంది.
yes
JAC తరఫున యాభై ఏడు సమస్యలను మేము ప్రభుత్వానికి చార్టర్ ఆఫ్ డిమాండ్స్ ఇచ్చాం. మరి దీని మీద ఎప్పటికప్పుడు కాలయాపన చేసుకుంటూ కాలం గడుపుకుంటూ పోతున్నారు తప్ప ఇందులో నిజంగా పరిష్కారం చేయగలిగినవి ఏమున్నాయి, ఆర్థిక భారం పడేవి ఏమున్నాయి, కొద్దిపాటి ఆర్థిక భారంతో పరిష్కారం చేయగలిగినవి ఏమున్నాయి, అసలు ఆర్థిక భారం లేకుండా పరిష్కారం చేయగలిగినవి ఏమున్నాయి అనేటువంటిది ముఖ్యమంత్రి గారు కానీ, కేబినెట్ సబ్ కమిటీ కానీ, లేదా అధికారులు కానీ కూర్చొని మాట్లాడితే పరిష్కారం అవుతాయి. కానీ ఆ ఇంట్రెస్టే ఉన్నట్టు కనపడట్లేదు వాళ్ళకి. అందుకని ఇవాళ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించినటువంటి సమస్యల విషయంలో నిజంగా ప్రభుత్వానికి పరిష్కరించాలనే చిత్తశుద్ధి లేదు. అందుకని ఏదో పత్రికల్లో వార్త వచ్చింది సమరానికి సిద్ధమని అనగానే పత్రికల్లో వార్త వచ్చింది కాబట్టి దాని మీద టెంప్ట్ అయిపోయి నిన్న అడ్డగోలు కామెంట్ చేశారు. కానీ ఏమన్నా మేము జూన్ తొమ్మిదో తేదీన ధర్నా పిలిపించాం, దశలవారీ పోరాటంలో ఉన్నాం. ఎందుకంటే మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్నా, ప్రజల దృష్టికి తీసుకెళ్లాలన్నా మేము యాజిటేషన్సే కదా. ఆ యాజిటేషన్ మేము పోతే యాజిటేషన్ని తబ్బడుతూ దాన్ని ఈ రకమైనటువంటి బెదిరింపులకు దిగటం, లేకపోతే నెల మొదటి తేదీ జీతాన్ని ఇస్తున్నా అదే ఒక గొప్పగా, నెల మొదటి తేదీ జీతం ఇవ్వటమే గొప్ప అన్నట్టుగా మిగిలిన సమస్యలు ఏమీ అడగొద్దు అన్నట్టుగా మాట్లాడటం చాలా అవమానకరం, సరైంది కాదు. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది, మాకు మేమేమి గొంతెమ్మ కోరికలు అడగటం లేదు, కొత్త కోరికలు అడగటం లేదు. మీ మేనిఫెస్టోలో